రైట్, మనం చూస్తున్నాం ఎన్నికల సందడి మొదలైంది. అనేక కేంద్రాల దగ్గరికి ఇప్పటికే డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల దగ్గరికి ఆయా సామాగ్రిని తెచ్చుకోవడానికి కూడా సిబ్బంది వచ్చినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం మార్నింగ్ నుంచి చూస్తున్నాం ఇక్కడ మినిట్ టు మినిట్ అప్డేట్, ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ విధంగా ఉంది పరిస్థితి అనేది. సో ఇంకా హడావుడి కొనసాగుతూనే ఉంది. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల దగ్గర ఈవీఎంలు, వీవీప్యాట్లు, ఏదైతే రేపు ఎలక్షన్కి కావాల్సినటువంటి సామాగ్రిని ఆయా పోలింగ్ కేంద్రాల వద్ద కావాల్సినటువంటి సిబ్బందికి అప్పచెప్తున్నటువంటి పరిస్థితి. రైట్, ఇక నాంపల్లి డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఎన్నికల సామాగ్రి తరలింపు ప్రక్రియ జరుగుతోంది. అక్కడి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి లహరిని అడిగి తెలుసుకుందాం. రైట్ లహరి, అక్కడ ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి? సిబ్బందికి అన్ని ఫెసిలిటీస్ కల్పించారా? ఏమైనా ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయి? డీటెయిల్స్ ఏంటి లహరి?
ఆయా పోలింగ్ స్టేషన్ సంబంధించిన సిబ్బందిని ఆయా టేబుల్ దగ్గర.
రైట్, నాంపల్లి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర కూడా ఎన్నికల అధికారులు సంబంధించి సిబ్బందికి సామాగ్రిని అప్పగిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అక్కడి నుంచి మరిన్ని అప్డేట్స్ మనకు అందించడానికి మా ప్రతినిధి లహరి సిద్ధంగా ఉన్నారు. Yes Lahari.
Yes Asha, Lok Sabha elections దగ్గర పడుతున్నాయి. మరి కొన్ని గంటలు మాత్రమే సమయం ఉంది. దీంతో అధికారులు కూడా సర్వం సిద్ధం చేశారు ఏర్పాట్లన్నీ కూడా. ప్రస్తుతం నేను నాంపల్లి ఎగ్జిబిషన్ ఏరియాలో ఉన్నాను. ఇక్కడ ఈవీఎంస్ ఈవీఎంస్ అన్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమంలో నిమగ్నమయ్యారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నాము బ్యాలెట్ యూనిట్, అలాగే కంట్రోల్ యూనిట్, వీవీప్యాట్లతో పాటు ఎన్నికల సిబ్బందితో ఎన్నికల సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారి నిర్వహణకి అక్కడ పోలింగ్ కేంద్రం నిర్వహి నిర్వహించేటువంటి వాళ్ళకు కూడా ఒక సపరేట్ ఒక కిట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సెక్టార్లు ఏవైతే ఉంటాయో ఇక్కడ నుంచి చార్మినార్ అలాగే యాకత్పుర ఆ ఏరియాలకైతే పోలింగ్ కేంద్రాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి ఈవీఎం ఈవీఎంస్ అనేటివి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కొంతమంది డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. సో వారి మాటల్లో తెలుసుకుందాం. చాలా మందికి కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది. అంటే ఈ పోలింగ్ ఎలక్షన్స్ అప్పుడు ఎన్నికలప్పుడు సిబ్బందికి కొంతమందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ఎలా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, ఎన్ని రోజుల పాటు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, మరి వారి మాటల్లో తెలుసుకుందాం. మా నమస్తే, సో మ్యామ్, ఎలక్షన్స్లు చాలా కీలకం. సో ఎలాంటి ట్రైనింగ్ ఇచ్చారు మీకు? ఎన్ని రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చారు? సో ఏమనిపిస్తుంది?
త్రీ టైమ్స్ ట్రైనింగ్ ఇచ్చారు. అందులో మాకు ఫస్ట్ ఈవీఎం మిషన్స్ గురించి చెప్తారు, నెక్స్ట్ వాటిని ఎలా కనెక్ట్ చేయాలి చెప్తారు, ఆ తర్వాత నెక్స్ట్ మాక్ పోల్ ఎలా నిర్వహించాలి చెప్తారు, నెక్స్ట్ మళ్ళీ యాక్చువల్ పోలింగ్ జరిగేటప్పుడు ఏ ఏ ఫామ్స్ నింపాలి అంటే ఇప్పుడు ఛాలెంజ్ ఓట్స్ ఉంటాయి, గుడ్డి వాళ్ళు వస్తారు, ఏఎస్డి లిస్ట్ ఉంటుంది, అట్లా అన్ని ఓట్స్ ఏవేవి ఎలా వేయాలన్నది మాకు క్లారిటీగా త్రీ టైమ్స్ ట్రైనింగ్ తీసుకొని ఆ ట్రైనింగ్లో చెప్పారు.
ఎక్కడి నుంచి వచ్చారు మామూలుగా మీరు ఇక్కడికి?
అంటే ఇక్కడికా మే అంటే నా సొంతదా లేకపోతే ఇక్కడ వనస్థలిపురం?
ఏ ఊరు? ఏ ఊరు? వనస్థలిపురం. సో మీరు ఇక్కడ ఈవీఎంలు ఉన్నాయి కదా, ఇవి పనిచేస్తున్నాయా లేదా అని చెప్పేసి మీరు ఇక్కడే చెక్ చేసుకుంటారా లేకపోతే అక్కడ పోలింగ్ కేంద్రం అక్కడికి వెళ్ళి చెక్ చేసుకుంటారా?
లేదు లేదు, పిఎస్కి వెళ్ళిన తర్వాత ఓపెన్ చేయాలని చెప్తున్నారు, అనౌన్స్ కూడా చేస్తున్నారు. ఇక్కడ ఏం ఓపెన్ చేయొద్దు, పోలింగ్ స్టేషన్కి వెళ్ళిన తర్వాతే, అది కూడా రేపు మార్నింగ్ మాక్ పోల్ జరిగే ముందే బాక్సెస్ ఓపెన్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు.
ఓకే. సో మరి ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ ఏర్పాట్లన్నీ పర్వాలేదు మేడం, బాగానే ఉన్నాయి.
అంటే జిహెచ్ఎంసీ మామూలుగా కమిషనర్ ఉండి ఇక్కడ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫుడ్ కావచ్చు, భద్రత అంటే వేసవి కాల నేపథ్యంలో కూడా చాలా భద్రతా ఏర్పాట్లు చేశారు. సో మీకు ఎలా అనిపిస్తుంది? ఎప్పటి నుంచి డ్యూటీలోకి ఎక్కారు?
ఈరోజు మార్నింగ్ వచ్చాం మేడం ఇక్కడికి, డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి మార్నింగ్ నైన్కి వచ్చాము. పర్వాలేదు, వాటర్ ఫెసిలిటీ ఉంది, ఫ్యాన్స్ ఉన్నాయి, టెంట్ ఉంది, ఇంక కూర్చోవడానికి అంటే మేము మా అన్ని ఎక్విప్మెంట్స్ పెట్టుకోవడానికి కూడా మాకు సరి అయిన టేబుల్ చైర్స్ ఉన్నాయి. ఇంకా ఫుడ్ ఇంకా లంచ్ టైం కాలేదు కదా.
ఒకసారి కిట్ చూపిస్తారా? ఏమేమి ఉన్నాయి అసలు? మీకు సపరేట్గా మీకు ఒక కిట్ కిట్ ఇచ్చారు కదా, అసలు కిట్లో ఏమన్నా?
మాకు చెక్ లిస్ట్ అని ఇస్తారమ్మా.
ఓకే
ఇది చెక్ లిస్ట్ అంటే ఈ బాక్స్లో ఇవన్నీ ఉంటాయన్నమాట.
ఓకే
ఈ బాక్స్లో ఈ లిస్టు ప్రకారంగా ఈ బాక్స్లో అన్నీ ఉంటాయి. వీటన్నింటిని మేము చూస్తూ టిక్ పెట్టుకుంటూ ఉంటాం. ఇవన్నీ ఇందులో ఉంటాయి అన్నమాట.
ఓకే
ఇది ఈ బాక్స్లో ఉన్న ఐటమ్స్ యొక్క చెక్ లిస్ట్.
యాభై ఏడు.
okay. ఈ stamp pad, match box, sign boards, press, so మొత్తం ఎలక్షన్కి సంబంధించిన house of the people stationery మొత్తం ఐటమ్స్ అనమాట ఇవన్నీ.
అన్నీ ఉంటాయి. అన్నీ ఉంటాయి sir.
Stamps, ink pads, pens.
Pens, candles, match box, threads అన్నీ ఉంటాయి. వ్యాక్స్, రబ్బర్ స్టాంపులు, పిన్స్, రెండు రకాల పిన్స్, స్టాంప్ ప్యాడ్, స్కేలు అన్నీ ఉంటాయి. <clears throat> Gum bottle, ఇంకా వైట్ పేపర్స్ వాడుకోవడానికి. నెక్స్ట్ ఈ బ్రౌన్ పేపరు సీల్ చేసేటప్పుడు సీల్ మిషన్ల మీద పెట్ట పడకుండా జాగ్రత్తగా చూసుకోవడానికి ఈ పేపర్ని ఫోల్డ్ చేసి దీని మీద పెట్టి సీల్ చేయాలన్నమాట.
ఓకే.
అందుకనే బ్రౌన్ షీట్.
సో మొత్తానికైతే భద్రతా ఏర్పాట్లయితే చాలా.
బాగున్నాయి.
బాగున్నాయి.
బా అన్నీ బాగానే ఉన్నాయి, పర్లేదు.
Nice, thank you ma'am. So మొత్తానికైతే ఇక్కడ సమస్యాత్మక పోలింగ్కి సంబంధించి కూడా వెబ్ కాస్టింగ్ ఉంటుంది. దీనికి సంబంధించి కూడా కమాండ్ కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేశారు. అయితే మొత్తం మీద అయితే ఇక్కడ వీళ్లకు ట్రైనింగ్ అనేది చాలా పకడ్బందీగా ఇచ్చారని చెప్పుకోవచ్చు. గత అసెంబ్లీ ఎలక్షన్లో జరిగినటువంటి లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈసారి జరగదని చెప్పేసి కూడా అధికారులు మా పటిష్టంగా ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు డిఆర్సీ సెంటర్లో బృందాలకు కూడా వచ్చి అధికారులు చాలా మంచిగా శిక్షణ పొందారు. అలాగే గత కొద్దిసేపటి క్రింద కూడా సిఇఓ, డిఈఓ అలాగే హైదరాబాద్ కలెక్టర్ కూడా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఎలా చేస్తున్నారు, ఈసారి ఎలక్షన్ సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. అలాగే ఇక్కడ డిఆర్సీ సెంటర్లో ఎలా నిర్వహించే చేస్తున్నారని చెప్పేసి కూడా ఇక్కడికి వచ్చి కార్యాచరణ పరిశీలించారని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే గత ఎన్నికల అనుభవాలను దృష్టిలో పెట్టుకొని కూడా డిఆర్సీ కేంద్రాల్లో ఎలాంటి సమస్యలు లేకుండా అయితే డిస్ట్రిబ్యూషన్ అలాగే రిసెప్షన్ సాఫీగా జరిగేలా చూసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు సూచించడం జరిగింది. సో మొత్తం మీద అయితే డిస్ట్రిబ్యూషన్ సెంటర్ టీం కూడా అప్రమత్తంగా విధులు నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇటు పోలింగ్ కేంద్రాల్లో కూడా మౌలిక వసతులు ఉండేలా కూడా చూసుకోవాలని చెప్పేసి అధికారులకు ఎప్పటికప్పుడు కూడా అప్రమత్తం చేస్తూనే ఉంది. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు కూడా పోలింగ్ ప్రక్రియ జరగాలని చెప్పేసి కూడా అధికారులు చెప్పడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఇక్కడ నాంపల్లిలో ఉన్నటువంటి ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో అయితే ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. వాళ్ళకి ఇచ్చినటువంటి ఈవీఎంలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫిలప్ చేయడం జరుగుతుంది. మొత్తానికైతే చార్మినార్ అలాగే యాకత్పుర యాకత్పుర అక్కడికి ఈవీ ఈవీఎంలు పోలింగ్ కేంద్రాలకు అయితే తరలించడం జరుగుతుంది. సో మొత్తం అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. అధికారులు కూడా ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు నూట నలభై నాలుగు శిక్షను అమల్లో ఉంటుంది. చాలా మంది కూడా జాగ్రత్తగా ఉండాలి, ఓటు హక్కును వినియోగించుకునాలి అని చెప్పేసి కూడా అధికారులు ఒకవైపు అందరికీ చెప్తున్నటువంటి పరిస్థితి.